ఇంకా ఎస్ఐ ఎగ్జామ్కి అయితే లెటర్ వచ్చిన సంగతి ప్రేమ అయితే ధీరజ్కి అయితే చెప్తుందనమాట. ఏంటి ప్రేమ నాకు చెప్పనేలేదు ఇప్పుడు దాకా అంటే, ఎలా చెప్పనురా, ఇంట్లో ఇంత సమస్యలుగా ఉంది కదా, ఏం చెప్పేది నేను అంటే, ఇది నీ కల కదా ప్రేమ, జరిగేటివి జరుగుతూ ఉంటాయి, నువ్వు ఎటువంటి ఆలోచనలు పెట్టుకోకుండా ఎగ్జామ్ మీద దృష్టి పెట్టు అని చెప్పేసేసి ప్రేమకైతే ముద్దు పెట్టేసేసి అక్కడి నుంచి ధీరజ్ అయితే వెళ్ళిపోతాడనమాట. ధీరజ్ ముద్దు పెట్టేటప్పటికి ప్రేమ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. అబ్బా ధీరజ్ నన్ను చాలా బాగా అర్థం చేసుకుంటున్నాడు అని చెప్పేసి. ఒక పక్క వల్లితో డేంజర్ అనమాట. ఈ వల్లి ఎప్పుడు ఏది బయట పెడుతుందో, ఆల్రెడీ మామయ్య గారికి బాగలేదు, మళ్ళా నా విషయంలో మళ్ళా పెద్ద ఇష్యూ జరుగుతుందేమోనని చెప్పేసి భయపడుతూ ఉంటుందన్నమాట. కానీ ధీరజ్ ముద్దు పెట్టేటప్పటికి చాలా అంటే చాలా ఆనందంగా ఉంటుంది. ఒకవైపు సాగర్ కూడా లంచం ఇచ్చి మరీ ఉద్యోగం అయితే తెచ్చుకొని ఉంటాడు కదా, అది సాగర్ నర్మదాతో ఎలా చెప్పాలో ఏమోనని చెప్పేసి ఆలోచిస్తూ ఉంటాడనమాట. లెటర్ అయితే పెట్టుకొని ఆలోచిస్తూ ఉంటాడు సాగర్.